Hey hi friends, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. After long time TeluguYatra మీకోసం మరోసారి కొత్త వీడియోతో అయితే ముందుకు వచ్చిందనమాట. సో రీసెంట్గా మేమైతే nagarjuna sagar trip అయితే ప్లాన్ చేసాము. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, డ్యామ్ గేట్స్ అయితే ఆల్మోస్ట్ ఆల్ అన్నీ ఓపెన్ అయితే చేస్తున్నాయి. సో ప్రజెంట్ బాగా వర్షాలు పడుతున్నాయి. అలానే శ్రీశైలం నుంచి వాటర్ ఫ్లో అయితే ఎక్కువగా ఉండటం వల్ల డ్యామ్ గేట్స్ అయితే ఓపెన్ చేసే ఛాన్సెస్ అయితే ఎక్కువ. మీరు కూడా ఈ డ్యామ్ని చూడాలనుకుంటే nagarjuna sagar ట్రిప్ని అయితే ప్లాన్ చేసుకోండి.
సో nagarjuna sagar ట్రిప్లో మనం డ్యామ్తో పాటు కంపల్సరీగా ఎక్స్ప్లోర్ చేయాల్సిన యాక్టివిటీ ఏంటంటే లాంచ్ రైడ్ అనమాట. ఈ లాంచ్ రైడ్ అనేది మనకి ఆంధ్ర సైడ్ నుంచి అలానే తెలంగాణ సైడ్ నుంచి రెండు వైపుల నుంచి అవైలబుల్లో ఉంటుంది. అలానే నాగార్జున సాగర్లో మనం ఒక మ్యూజియం కూడా చూడొచ్చు అనమాట. సో మాకు యాక్చువల్గా టైం లేక మేమైతే ఏమీ చూడలేదు, జస్ట్ డ్యామ్ చూసి అలానే వచ్చేసాం. మీరు కనుక అన్నీ కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటే మీరు అక్కడ అన్ని ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేయొచ్చు అనమాట. సో ఇంకా లేట్ ఎందుకు ఫ్రెండ్స్, మీరు కూడా ఒక వీకెండ్ ప్లాన్ చేసుకొని నాగార్జున సాగర్ని విజిట్ చేయొచ్చు కదా. Please subscribe to our channel. Thank you.